Welcome to MG9 news. ప్రచారంలో దూసుకుపోతున్న వైసీపీ ఎమ్మెల్యే. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడుబూరు మండలం జాలవాడి గ్రామంలో రోడ్డు షోలో పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరోసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. శ్రీ భీమారాయ స్వామి దర్శనం ఆలయ అర్చకులు ఆయనతో పూజలు నిర్వహించారు. అనంతరం షోలో పాల్గొన్నారు. చేసిన అభివృద్ధి చెప్పుకొచ్చాడు. రేపు జరిగే 13వ తారీఖున జరిగే ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. గ్రామంలో ఎక్కడా లేని సాగునీరు, తాగునీరు అందించామన్నారు. రోడ్ షోలో జరిగే మండల నాయకులు, వైసీపీ నాయకులు రామ్మోహన్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, అలాగే పెద్దకడుబూరు రాజశేఖర్ రెడ్డి తనయుడు జాలవాడి సర్పంచ్ మల్లమ్మ, డీలర్ ఆంజనేయులు, ఉప సర్పంచ్ పి హుస్సేని, మాజీ sarpanch YB Basanna, P Bhimareddy, G MPTC K Venkatesh, B Kammagiri Virupakshareddy, Brahma తదితర నాయకులు పాల్గొన్నారు. MG9TV news, Emmiganur rural reporter Veeresh Achari.
19 వరకు ఉన్నాడు. ఆయన ఏం చేసినాడో చెప్పకుండా జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటూ సరిపోయింది ఆయనకి. జగన్మోహన్ రెడ్డి ఉరి తీయండి, జగన్ రెడ్డి రాళ్ళేయండి అన్నాడు. పంట మార్పిడి చేయాలా, ఎప్పుడు ఒకటే పంటనా, బాలనారెడ్డి పంటేనా, ఈసారి రాఘవేంద్ర రెడ్డి పంట వేయండి అని. పంట ప్రతి సంవత్సరం పంట బాగా పండుతున్నప్పుడు.
పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయని ప్రతి ఒక్కరికి తెలుసు. మనకి 5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ మళ్ళా యుద్ధం మొదలైంది. యుద్ధం ఎవరికి? పేదవాళ్ళకి, పెత్తందారికి. పేదలకు పేదల పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిది, పెత్తందారుల పార్టీ. ఒకటే చెప్పాలి, నేను పొత్తు మాత్రం పెట్టుకోను. నాకు పెత్తందారులే. జగన్మోహన్ రెడ్డి పేదల పక్షాన ఉన్న వ్యక్తి కాబట్టి పేదల పార్టీ. మనం అదే ఆలోచన చేసుకోవాలి. ప్రతి ఇంటికి ఏదో రకంగా పథకం ఉంటుంది. అమ్మఒడి అయితేమి, ఆసరా అయితేమి, చేయూత అయితేమి, అలాగే రైతు భరోసా అయితేమి, ఇంకా ఎన్నో పథకాలు, 9 పథకాలు అని చెప్పాడు. ఏదో ఒకటి ఉండడం జరిగింది. లాస్ట్ డ్యాముకి నీళ్లు కూడా రాలేని పరిస్థితులు అయిపోయింది. అలాంటి వాళ్ళు వస్తే మళ్ళీ వర్షాలు పైకే పోతాయి. అదే రాజశేఖర రెడ్డి 2004 నుంచి 2009 వరకు ఆయన మరణించేంత వరకు వర్షాలు పుష్కలంగా వచ్చాయి. ఎక్కడ కూడా నిలబడలే. ప్రతి రైతుకు రుణమాఫీ చేశాడు అప్పట్లో. అలాగే ఆరోగ్యశ్రీ చేశాడు. అలాగే ప్రతి ఇంట్లో ఇల్లు కట్టుకొని డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇలాంటి ముఖ్యమంత్రి కుమారుడు మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే అభివృద్ధి పథకాలు ఇవ్వడం జరిగింది తప్ప అక్కా చెల్లెలు.
జై బాలారెడ్డి. మాయం ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి.
ఎక్కువ మెజారిటీతో గెలిపించండి. అందరికీ ధన్యవాదాలు.
చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, మన ప్రియతమ నేత వై బాలనాగిరెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన వేదిక మీద ఉన్నటువంటి మండల నాయకులందరికీ.